మళ్ళీ 2010 తర్వాత మళ్ళీ ఫస్ట్ టైం RTC bus ఎక్కిన. సారీ, ఈ ఆర్టీసీ ప్రయాణం గురించి నా అల్లుడు నేను వానికి ఏదో చిన్న చిన్న డౌట్లు ఉన్నాయంటే అవి క్లారిఫై చేస్తూ ఈ జర్నీ సాగిద్దాం. ఓకే నిహాల్, చెప్పు, నీకు ఫస్ట్ ఆర్టీసీ బస్ ప్రయాణం ఎట్లా అనిపిస్తుంది? First time.
Hi friends, ఈరోజు అయితే మేము ఒక ఇంటర్వ్యూలో అది కూడా ఆర్టీసీ బస్సులో. ఇప్పుడు మనం అడిగే క్వశ్చన్లో Vihaan Videos అనే యూట్యూబర్ మనకు ఆన్సర్ చెప్పండి. నేను కూడా ఒక యూట్యూబర్ గైస్. నా యూట్యూబ్ ఛానల్ పవర్ రేంజర్స్.
మా
ఈయన వీడియోలు పెడుతుందాం.
మా విహాన్కి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, విహార్ నిహాల్ పవర్ రేంజర్స్. ఆ సబ్స్క్రైబర్ వచ్చేసి సంవత్సరాలు యూట్యూబ్ ఛానల్ పెట్టబట్టి 25 మెంబర్స్ ఉన్నారు వారికి అసలు ఆ యూట్యూబ్ ఛానల్. సో ఆ యూట్యూబ్ ఛానల్ అలా మీరు లైవ్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. రైట్, ఫస్ట్ మీకు ఆర్టీసీ ప్రయాణం ఎట్లా అనిపిస్తుంది చెప్పు. కార్కి ఆర్టీసీ తేడా ఏమనిపిస్తుంది?
అంటే మ్యాక్సిమం అయితే ఇప్పుడు ఆర్టీసీ బస్సులో
మంచి దగ్గర పెట్టుకొని మాట్లాడు.
కార్లో
అది
కార్లో మాత్రం చిన్న చిన్న ఉంటాయి. దానికి ఏసీలు ఉంటాయి.
డిస్టర్బెన్స్ వాయిస్.
మాక్సిమం మనకి ఒక రెండు, 3, 4 ఏసీస్ ఉంటాయి కార్లో. అదే బస్సులో అనుకో, ఏసీ మనం విండోస్ అక్కడ మొత్తం విండోస్ విండోస్ ఉంటాయి. అయితే ఇప్పుడు మనం అలా మామూలుగా ఇప్పుడు 90s 90s కూడా ఆర్టీసీ బస్సులో నువ్వు ఫస్ట్ టైం ఆర్టీసీ
నిహాల్, ఫస్ట్ నేను ఆర్టీసీ బస్సు నాకు ఐడియా ఉంది. 1994 ఆ టైంలో ఎక్కుంటాను.
Suryapet to Suryapet first journey. ఎప్పుడు మా అమ్మ ఏ ఊరు పోవాలన్నా మమ్మల్ని నడిపించుకొని తీసుకోపోతుండే. మా పొన్నూరు పోవాలన్నా, మేడారం పోవాలన్నా అప్పుడు టికెట్ వచ్చి హాఫ్ టికెట్ 3 రూపాయలు ఉంటుండే, ఫుల్ టికెట్ 5 రూపాయలు ఉంటుండే సూర్యాపేటకి. ఓకేనా? సో ఆ టైంలో వాళ్ళ రోజుకు రోజు 10 రూపాయలు ఉంటుండే మా మమ్మీ వాళ్ళకి. అంటే 2 రోజులు పని చేసిన కూలి పైసలు అన్నట్టు ఆర్టీసీ ఛార్జ్. అప్పుడు ఎక్స్పెన్సివ్ వాళ్ళ లేబర్ ఛార్జ్తో కంపేర్ చేసి. సో మా అమ్మ ఎప్పుడు బాగా పోయినా ఫస్ట్ టైం సూర్యాపేట పోవాలంటే అప్పుడు 20 20 కిలోమీటర్లు ఉండదు, మేము నడిచిపోలేం కాబట్టి బస్సు ఎక్కిస్తుండే. అప్పుడు ఆ ఎక్సైట్మెంట్ ఒక రేంజ్ ఉంటుండే. బస్సును చూస్తే నాకు ఓ తేలిపోతుండే గాలి ఊహలు. బస్ ఎక్కి మళ్ళీ అది కూడా లాస్ట్ సీట్ కూకునేది, సేమ్ ఈ రోజు అటు అట్లా మళ్ళీ కింద సీట్. అయితే అప్పుడు ఎట్లుంటుండే అంటే రోడ్లన్నీ కూడా మస్తు ఉంటుండే. కార్లు, రోడ్లు గొప్పగా ఉంటుండే మాకు ఆ రోజులలో.
ఉన్నాయా?
అప్పట్లో కార్లు అడిగి అంబాసిడర్ కార్లు ఉంటుండే. ఇప్పుడు ఆల్రెడీ ఆ పాప ఏడుస్తుంది చూసినావా, ఎత్తేసింది బస్సు, కింద పడ్డది. సేమ్ ఇట్టే ఉంటుండే రోడ్లు అప్పట్లో. ఇప్పుడు ఏమో కాడ ఇట్లాంటి రోడ్లు ఉన్నాయి. అప్పుడేంటంటే దారి పొడుగుతూ అదే రోడ్డు ఉంటుండే, అంబాసిడర్ కార్లు ఉంటుండే. మా ఇట్లా ఒకటి చూస్తుంటే హైదరాబాద్ తప్ప మన ఊళ్ళో కార్లు అంటే జీబులు ఉంటుండే.
అప్పుడు హైదరాబాద్ అన్ని.
జీబులు ఎట్లుండే, హైదరాబాద్ సూర్యాపేట ఉంటుండే జీబులు.
ఓ,
ఇక్కడ ఇప్పుడు లెక్క అసలు ఆటో సర్వీస్లే వేరు, ఆ ఆటోలనే చూడబోతుంటే ఓ 98 2000 సంవత్సరం వరకు ఆటోలే ఉండకపోతున్నాయి మన రూట్లల్లో.
ఓహో ఓహో.
అట్లా.
అయితే ఇంకప్పుడు ఆ నానో కలిసి ఏమన్నా ఉన్నాయా?
నానో కార్సా? నానో కార్ వచ్చింది 2014 10 ఆ పీరియడ్లో వచ్చింది, 2010 నుంచి 15 మధ్యలో నానో కారు. ఇప్పుడు ఏడింది? అప్పట్లో ఈ నానో కారు ఏం లేదు, మారుతి రేరు, అప్పట్లో కార్లే రేరు, చాలా తక్కువ. అంబాసిడర్ కార్లు ఫేమస్, అంబాసిడర్ కార్లు ఉంటుండే అప్పుడు.
బైక్స్ ఉన్నాయా అప్పుడు? ఉమ్.
కలెక్టర్కైనా ఎవరికైనా మ్యాక్సిమం అంబాసిడర్ కలెక్టర్లకి. మన మళ్ళీ పల్లెటూరులో జీబులు ఉంటుండే, కమాండర్ జీబులు అట్లా. అప్పుడు ఎక్స్ప్రెస్ బస్ ఎక్కువ రేరు, హైదరాబాద్ సూర్యాపేట ఎక్స్ప్రెస్ బస్ ఉంటుండే. సూపర్ లగ్జరీ, డిలక్స్ ఇంకా గరుడ లేకపోతుండే. మా చిన్నతనంలో
అప్పుడు టైమ్స్ ఆ టైమ్స్ ఎక్కువ.
అప్పుడు ఇంకోటి ఏం తెలుసా? అప్పుడు సూర్యాపేట టు గడ్డిపల్లి బస్ సర్వీస్ 2-3 గంటల బస్సు ఉంటుంది. కాబట్టి అప్పుడు ఇప్పుడు గైడపల్లి, నేరేడుచర్ల అంతా కూడా నిలవడం పోయేటోళ్ళు పట్టణానికి పోవాలనుకుంటే. సో ఆ మరి వాడు మాసారం ఈ ఏరియాలో ఎక్కిరనుకో, వాళ్ళు సూర్యాపేట పోయి నాకు నిలబడాలి. ఇప్పుడు ఏంటంటే ఇండివిజువాలిటీ పెరిగిపోయింది, పర్సనల్ వెహికల్స్ ఎక్కువైపోయినాయి. ప్రతి రేపు ఒక బైక్ లేదా రెండు బైకులు మినిమం అయినాయి. అప్పట్లో ఇంత సినిమా ఆడిది ఊరు మీద మొత్తం మీద మా గడిపల్లి గ్రామ పంచాయతీ మొత్తం మీద ఓ 10 బైకులు ఉంటే ఎక్కువ, 10 బైకులు కష్టం. ట్రాక్టర్ ఉంటుండే ప్రతి పటేల్ ఇంట్లో కానీ రేరు. నాకు గుర్తుండి మా ఊళ్ళో ఫస్ట్ బండి స్కూటర్ ఉంటుండే. అది మా వరప్రసాద్, మా ఆర్టీసీ డ్రైవర్ ఆయన మనకి ఆర్ఎంపీ డాక్టర్ ఉంటుండే వరప్రసాద్ మా ఆయన చేతకు వెస్పా బండి వాడుతుండే.
ఓకే.
అది తప్ప మా ఊళ్ళో చాలా రేర్, ఎవరికి కూడా బండ్లు లేవు. ఆయన తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు బండ్లు పడుతుంటారు. కాకపోతే ఏంటంటే అప్పటికిప్పటికి ఎవరి గ్రీన్ ఏంటంటే ఆ రోడ్డు RTC బస్సు. మా తాత ఈ రోజు కూడా ఆర్టీసీ ఎన్నో మెరుగులు దిద్దుకుంటూ అప్డేట్ అవుతూ సర్వీస్ అందిస్తుంది.
అప్పటి నుంచి
ఒక రకంగా ప్రతి పేదవాడు ఆర్టీసీకి ఎంతో రుణపడి ఉండు. ఇప్పుడు ఈ ఫ్రీ బస్సులు పెట్టినాక వీళ్ళంతా ఏదో సోయి ఆర్టీసీ బస్సు వస్తుంది. కానీ అప్పట్లో లేబర్ అనేటోళ్ళు రోజు కూలీ బస్సు, కూలీ అంటే తక్కువ ఛార్జ్, ఎక్కువ ఫెసిలిటీస్ ఏంటంటే ఆర్టీసీ ఉంటుంది. సో ఎంత లేట్ అయినా ఆర్టీసీ బస్సు చేసి ఆ రోజుల్లో ఆర్టీసీ బస్సెస్ అక్కడ పోలేకపోతుండే. ఇంకా ఆటో పోతుంది, ఆటో ఎక్కితే అటు మరి గోవింద మామ అనుకుంటుండే వాళ్ళు. సో ఆర్టీసీ బస్ ఎక్కి లేటైనా ఆర్టీసీ బస్ ఎక్కి పోయేటోళ్ళం. అట్లా ఏదేమైనా అప్పటికిప్పటికి ఆర్టీసీ ప్రతి పేదవాడు ఆర్టీసీకి ఎంతో కొంత రుణపడి ఉన్నారు. ఓకేనా? సో ఇంకా అదృష్టం ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ 6 గ్యారంటీస్ పెట్టింది. 6 గ్యారంటీస్ బస్ అనేది ఒక స్కీమ్ ఉండే. సో ఆ గవర్నమెంట్ పాలసీ ఇంప్లిమెంట్ చేసింది. ఇప్పుడు మన తెలంగాణలో ప్రతి 18 రోజులు మెయిన్ అది. ప్రతి ఆడపడుచు కాకపోతే వాళ్ళు చేయగలిగింది ఏంటంటే కొద్దిగా రోడ్లు పట్టుకుని ఇప్పటి లెక్క టోల్గేట్లు చలో ఇంకా వినిపించుకుంటా.
సో ఇప్పుడు అంతా కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఈజీ అవ్వడానికి హైవేల మీద రోడ్లు government public private and public పాలసీలో డెవలప్మెంట్ చేసి ఇట్లా టోల్ గేట్ పెడతారు. సో దానికి అయిన ఖర్చుని మన నుంచి పబ్లిక్ నుంచే వీళ్ళు వసూలు చేస్తారు. సో అందువల్ల ఇప్పుడు రోడ్లు కొద్దిగా బాగున్నాయి. అప్పట్లో ఎంత లేకుండే. యాక్చువల్లీ రోడ్లు హైవేస్ అని డిస్టిక్ టు డిస్టిక్ హెడ్ క్వార్టర్లు అని చెప్పి, మండల హెడ్ క్వార్టర్ నుంచి డిస్టిక్ హెడ్ క్వార్టర్ కలిపి అని చెప్పి ఉంటుంది. ఇప్పుడు మన రోడ్డు వచ్చేసి గడిపల్లి టు సూర్యాపేట, ఇది మిరావడం డిస్టిక్ టు డిస్టిక్ అన్నట్టే. ఎందుకంటే మిరావడం ఏమో నల్గొండ జిల్లా, సూర్యాపేట ఏమో సూర్యాపేట జిల్లా. సో ఈ రెండు రోడ్లను కలుపుతూ మన సూర్యాపేట వయా నేరేడుచర్ల రూట్ ఉంది. సో అది డిస్టిక్ టు డిస్టిక్ అనుకోవాల్సింది.
ఓకే.
ఒకప్పుడు అది సబ్ డివిజన్ రూటు, ఇప్పుడు అది డిస్టిక్ అవ్వడం వల్ల రూట్ మారిపోయింది. ఇక్కడ మాది పోలీస్ చెక్ పోస్ట్ ఉంటుంది చూడండి ఇక్కడ.
ఉమ్, ఓకే.
ఇక్కడ మామూలు ఎవరు ఉన్నారు డ్యూటీలో బాగా చేది. ఏ తమ్ముడు సార్ నమస్తే. మా డ్యూటీలో ఉన్నారు.
ఇంకా వాళ్ళ పోలీస్ వాళ్ళు ఇంకా డ్యూటీలో.
మన డిస్ట్రిక్ట్ బోర్డర్లో మనకు చెక్ పోస్ట్ ఉన్నాయి. సో ఆడ డ్యూటీ చేస్తారు.
ఇంకా అంటే అప్పుడు బైక్స్
బైక్స్ ఎవరు ఉన్నారు? చేతక్ బైక్ స్టార్టింగ్ చేతక్ బైక్, వెస్పా బైక్ అంటుండే. ఆ బండ్లు ఉంటుండే. అది బజాజ్ అనుకుంటా, బజాజ్ కంపెనీ ఆ బైక్.
ఓకే.
తర్వాత తర్వాత బైకులు, హోండా సిటీ 100, మోడర్న్ బండ్లు అప్డేట్ అవుతూ వచ్చింది.
అయితే మరి అప్పుడు స్కూటీస్ అట్లా?
స్కూటీ లేదు అప్పట్లో. స్కూటీ మోడల్ బైక్ అంటేనే అది వెస్పా బండి,
ఓకే.
చేతక్ బైక్, చేతక్ బండి సైడ్ ఉంటుంది, కిక్ కాదు, వన్ సైడ్ ఉంటుంది, సైడ్ కిక్ కొట్టాలి. దాన్ని మోడర్నైజ్ చేసి టీవీఎస్ జూపిటర్ కానీ హోండా యాక్టివా కానీ ఇవి అద్భుతం. ఇప్పుడు అప్పట్లో ఉన్న బైక్ల నుంచి ఇప్పుడు ఎక్కడికి వచ్చింది మన జనరేషన్? ఎలక్ట్రికల్ బైక్స్ కాడికి వచ్చింది. ఎలక్ట్రికల్
ఇంకా ఫ్యూచర్ అయితే ఎండలు వచ్చింది.
నెక్స్ట్ జనరేషన్ అంతా కూడా ఎలక్ట్రిక్ బైక్స్, ఎలక్ట్రికల్ స్కూటర్స్. ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్ ఉంది కానీ కొద్ది కొద్ది అప్డేట్ కావాలి. ఆర్టీసీ అనేది, ఆర్టీసీ అంటున్నా, ఎలక్ట్రికల్ బైక్స్ అనేది మోడర్నైజ్ కావాలి, ఇంకా అప్డేట్ కావాలి. నేను యాక్చువల్లీ ఫోన్ వల్ల చైనా ఫోన్ ఉంటుంది స్టార్టింగ్, ఇట్లా స్మార్ట్ ఫోన్ వచ్చిన కాలంలో 2000, 2005 ఆ టైంలో చైనా మొబైల్స్ అన్నబే ఉంటుండే అప్పట్లో. అంత మాత్రం ఫోన్లు ఆగిపోయింది, ఆగిపోలే, మోడర్నైజ్ అయినా అప్డేట్ అవుతూ వస్తున్నాయి. ఇప్పుడు అక్కడక్కడికే వింటున్నాం వార్తలు. సో ఇప్పుడు ఎలక్ట్రికల్ స్కూటర్లు కూడా అంతే. ఈ సమ్మర్లో చాలా తక్కువైన ఎలక్ట్రికల్ స్కూటర్లు పేర్లు. లాస్ట్ సమ్మర్లో అప్పుడప్పుడు ఎన్ని కానీ రేర్గా ఇన్సిడెంట్స్, ఇప్పుడైతే చాలా రేర్ అయిపోయినాయి. ఇప్పుడు ఏమి ఎలక్ట్రికల్ స్కూటర్ పేలుడు ఇట్లాంటివన్నీ జరగడం లేదు.
ఓకే.
ఓకేనా?
అయితే అప్పుడు ఫోన్లు ఇప్పటిదాకా జనరల్, అప్పుడు ఆ చిన్న డబ్బా ఫోన్ నుంచి ఇప్పుడు సామ్సంగ్ గెలాక్సీ పెన్ను ఫోన్ అలా వచ్చింది.
ఇప్పుడు అది కూడా నువ్వు యూట్యూబ్లో విన్నావు కాబట్టి మొబైల్ అప్డేట్ అవుతున్న జనరేషన్ బట్టి చిన్నది నోకియా డబ్బా ఫోన్ నుంచి ఇప్పుడున్న ఈ ఫోన్ వరకు అంటున్నావు. కానీ అప్పట్లో అది కూడా లేకుండే.
పెన్ ఫోన్.
మాకు 95 వరకు కూడా మా ఊర్లో ఎస్టీడీ బూత్ అనేది లేదు. అప్పట్లో ఎస్టీడీ బూత్ అని ఉంటుండే. ఒక ఫోన్ ఉంటుంది, ల్యాండ్ లైన్ ఉంటుంది. ఆడికి పోయి నిమిషానికి 3 రూపాయలు, నిమిషానికి 3 రూపాయలు పే చేసి ఫోన్ మాట్లాడుతుంటాం Land line.
ల్యాండ్లైన్.
So ఇప్పుడు ఎస్టీడీ బూత్ కనుమరుగు అయిపోయిన తర్వాత రూపాయి కాయిన్ బాక్స్ వచ్చింది. రూపాయి కాయిన్ బాక్స్ వచ్చినప్పుడు ఎల్లో కలర్ బాక్స్ ఉంటుంది, పైన ఒక రూపాయి వేస్తాం, అట్లా ఫోన్ మాట్లాడేది. ఆ తర్వాత ఏమైపోయింది, ఇంకొంచెం మోడర్నైజ్ అప్డేట్ అయిపోయి ఏమైపోయిందంటే నువ్వు అన్నట్టు నోకియా చిన్న చిన్న ఫోన్, నోకియా 662 అని చెప్పి, 720 అని చెప్పి ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఫోన్స్ ఉంటాయి నోకియా సిరీస్. ఆ మొబైల్స్ వచ్చినాయి. అదే ముద్దు పీస్ ఉంటుండే, మోటోలో పీసు. ఫస్ట్ మొబైల్ ఇట్లాంటి mobile, keypad mobile, Motorola mobile starting market. దాని తర్వాత సిటీలో లేకపోతే హైదరాబాద్ పోతేనేమో Reliance to Reliance, Tata to Tata, అలా అదే సిమ్ ఉంటుంది. సిడిఎం అన్న సంథింగ్ ఏదో ఉంటుండే, సి ఐడియా ఎగ్జాక్ట్గా. అంటే ఆ ఫోన్లో ఆ సిమ్ ఉంటుండే, ఆ కంపెనీ సిమ్. అది కాకుండా పోర్టబుల్ సిమ్ వాడాలనుకుంటే నోకియా ఫోన్ ఉంటుంది ఆప్షన్. నోకియా ఫోన్లో ఎయిర్టెల్, ఐడియా ఆ సిమ్లు వేస్తుండే. తర్వాత ఎయిర్సెల్ అని వచ్చింది. కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ ఉన్నాయి, కనుమరుగైపోయింది మధ్యలో. ఇప్పటికప్పటికి స్టాండర్డ్ అంటే బిఎస్ఎన్ఎల్ ఒకటి, ఎయిర్టెల్ ఒకటి, ఐడియా ఒకటి, వోడాఫోన్, ఇవి మాత్రం సర్వే అవుతున్నాయి. సిమ్ వస్తుండే ఎయిర్టెల్ ఇప్పుడు వస్తున్నాం.
వీడియోస్.
అది కాదు కాదు, అది ఈవినింగ్ 9 నుంచి మార్నింగ్ 6 వరకు ఫ్రీ కాల్స్ ఉంటుండే అప్పుడు, బాగా ఫేమస్. దాన్ని చూసి ఏ పెళ్ళైనా కూడా ఇంట్రడ్యూస్ చేసాం. మాకు అప్పుడు ఫ్రీ సిమ్ కాబట్టి ఏమో ఉంటుండే, ఏదో ఒకటి నెల వరకు ఫ్రీ ఉంటుంటే కొంతుంటే పడేస్తుంటే, కొంతుంటే పడేస్తుంటే ఒకట్లా. అట్లా కాలం అనేది చాలా అప్డేట్ అవుతుంది. యాక్చువల్ అప్పట్లో ఈ ల్యాండ్ లైన్ చూసినావా?
ఆ,
ఈ ల్యాండ్ లైన్ టెలికమ్యూనికేషన్ కూడా శామ్ పిట్రోడా, టెలికాం పితామహుడు ఆఫ్ ఇండియా అంటాం ఆయన. టెలికాం పితామహుడు అంటాము, ఫాదర్ ఆఫ్ టెలికమ్యూనికేషన్ అంటాం శామ్ పిట్రోడా. సో శామ్ పిట్రోడా అనే వ్యక్తి ఆ రోజులలో ఈ టెలికమ్యూనికేషన్, టెలిఫోన్ ఇంట్రడ్యూస్ చేసిన ఇండియాలో.
ఓకే.
అప్పట్లో మనం నువ్వు విని ఉంటావు, ఒక రాకెట్ లాంచ్ చేయడానికి కూడా ఫస్ట్ టైం విక్రమ్ సారాభాయ్, అబ్దుల్ కలాం అలాంటి మేధావులు సైంటిస్టులు ఒక సైకిల్ మీద రాకెట్ బాగా విడిభాగాలు పెట్టుకొని పోయి లాంచ్ చేసేది.
ఆ,
అంటే ఆ రోజు సైకిల్ ఎక్కువ. ఇక పెళ్ళి అయితే పెళ్లి కొడుకు బైక్, కారు పెడుతుంది. కానీ ఆ రోజుల్లో పెళ్ళి అయితే వాచ్ పెడితే ఎక్కువ. వాచ్ పెట్టి అంటే ఓ అమ్మ వాచ్ పెట్టి అనేది అర్థమైందా? తర్వాత కొంచెం అప్డేట్ అయ్యి సైకిల్ పెట్టి పెళ్లి కొడుకు కొంచెం అప్డేట్ అయ్యి ఫ్యాన్ పెట్టేది. ఫ్యాన్ కూడా పెళ్లి కట్నం కింద పెట్టేది. అట్లా ఉంటుండే. మంచాలు పెడుతుండే కట్నం కింద, కట్నం కింద ఆవులు గేదెలు ఇస్తుండే. ఇప్పుడు కల్చర్ వేరు, అంత ఒక రకమైన సాంప్రదాయాలతో ఉంటుండే.
ఇప్పుడు
అంతా కమర్షియల్, కమర్షియల్ కాదు, Economical స్టాండర్డ్ పెరిగిపోతే బిజీ లైఫ్ అయిపోయింది. అప్పట్లో అంటే మన పొలంలోనే టోటల్ కుటుంబం ఫ్యామిలీలో ఉంటుండే. అయితే వ్యవసాయ కుటుంబాలు ఉంటుండే, వ్యవసాయ కూలీలు కాబట్టి అప్పట్లో చదువుకునేటోళ్ళు తక్కువ, వ్యవసాయ కూలీలు ఉంటుండే.
రేపరాలు.
అందరం కలిసి మన ఇంట్లో ఒకటే ఇంట్లో ఉంటుండే. అత్త కోడలు కలిసి బయట కూలిపోతుండే. తల్లి కొడుకులు అంతా మన సొంత పొలంలో పనిచేస్తుండే. అట్లా ఉంటుండే కాబట్టి ఉమ్మడి కుటుంబాలు ఉంటుండే, కమ్యూనికేషన్ ఎక్కువ ఉంటుండే. ఇప్పుడు మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ చేయాలనుకో, ఆ అత్తమ్మ ఏదైనా ఫంక్షన్ చేస్తే పెద్ద కొడుకు అత్తగారిని, చిన్న కొడుకు అత్తగారిని, వాళ్ళ దగ్గర వాళ్ళ బంధువుల దగ్గర బంధువులని, చిన్న కొడుకు అన్నదమ్ములని, ఇట్లా వాళ్ళ ఫ్యామిలీ అంతా పిలుస్తుండే. సో అప్పుడు ఏదైనా గ్యాదరింగ్ ఎక్కువ ఉంటుండే. ఇప్పుడు ఏమైపోయింది, అంతా కమర్షియల్ అయిపోయింది.
ఫోన్ వచ్చినాయి.
ఫోన్లు వచ్చినాక వీడియో కాల్స్ అయిపోయింది. రీసెంట్గా నేను ఒక పెళ్లి చూసాను మా సూర్యాపేటలో. పిల్లగాడు అమెరికాలో ఉన్నాడు. పిల్ల పిల్లగాడు అమెరికాలో పెళ్లి చేసుకున్నారు. ఇక్కడ వీడియో కాల్స్ లో ఇక్కడ పెళ్లి అరేంజ్మెంట్స్ అన్నీ ఎల్ఈడి స్క్రీన్ పెట్టిర్రు, బంధువులు 100 200 మందిని పిలిపించారు, ఆన్లైన్ లో పెళ్లి అయిపోయింది. ఇక్కడ భోజనాలు పెట్టిర్రు, ఏ జరిగినా ఆన్లైన్ లో చూస్తున్నారు.
ఇప్పుడు
అంతే.
మొత్తం ఎల్ఈడి స్క్రీన్లు ఉన్నాయి, పెద్ద పెద్ద టీవీ లాంటి.
ఇంకా జనాలు మోడర్నైజ్ అయిపోయి ఇట్లా అడ్వాన్స్ వెళ్ళిపోతున్నారు. ఇంకా అసలు రోజు హైదరాబాద్ టు సూర్యాపేట పెట్టుకొని అసలు టోటల్ జర్నీ ఆ రోజులలో హైదరాబాద్ టు సూర్యాపేట ఎట్లా ఉంటుండే.
అంటే
ఒకసారి హైదరాబాద్ నుంచి సూర్యాపేట పోవాలంటే అప్పట్లో 4 గంటల జర్నీ ఉంటుండే.
నా
అదృష్టం బాగుండేది, యాక్సిడెంట్ అయిందనుకో ఒక రోజు అవుతుంది ఆ జర్నీ, హాఫ్ డే లేకపోతే ఒక రోజు.
వామ్మో. ఇప్పుడైతే 2 గంటలు, 2.5 గంటలు అయింది.
ఎందుకంటే ఇప్పుడు 4 వే డబల్ వే అయింది. మనకి హైదరాబాద్ మోనికా డబల్ వే, డబల్ వే ఉంటుంది. ఆ వెహికల్ కొద్దిగా పక్కకైనా యాక్సిడెంట్ బండి కొంచెం గ్యాప్ నుంచి బండి పక్క సింగిల్ రోడ్డు కదా, ఒక యాక్సిడెంట్ రోడ్డుకి అడ్డంగా పడితే అటు నుంచి వచ్చి బండి ఇటు నుంచి వచ్చి బండి అన్నీ ఆగేది. అది క్లియర్ అయినాక.
ఆ,
సో నాకు అది క్లియర్ అయినాక 8 8 అవర్స్ 9 అవర్స్ పెట్టిన సందర్భాలు కూడా ఉంది జర్నీ. ఇట్లా అప్పట్లో బస్సు హైదరాబాద్ పోవాలంటే నకరికల్లు, కందుకూరు, నార్కట్పల్లి, చిట్యాల, చౌటుప్పల్ ఇట్లా ఆగుతూ ఆగుతూ పోయి రకరకాలుగా.
ఇంకా ఇప్పుడు పాపులర్ అంటే RTC బస్సు ఉంది. ఇప్పుడు పాపులర్ RTC బస్సు ఉంది కదా.
అప్పట్లో ఆర్టీసీ బస్సు కూడా ఎర్ర ఉండి నేను చిన్నతనం కంప్లీట్ రెడ్ కాదు.
ఆ,
అలానే నాకు శివ బస్ అని ఇంకో పేరు ఉంటుండే. శివ బస్ మాత్రం పాటలు వస్తుండే అలా.
ఆ.
అప్పట్లో ఈవినింగ్ అన్ని బస్సు 4:30 గడిపి బస్ అలా వెయిట్ చేసి శివ బస్ ఎక్కుతుండే. అప్పట్లో క్లాస్ పాటలు సాంగ్స్ వస్తాయి ఆ బస్సులో. ఈ బస్సులో వస్తుంది బస్ పాటలు. అప్పుడు ఇక్కడ ప్రతి బస్సులో పాటలు ఉన్నాయి. అప్పట్లో ఏదో ఒక బస్సు పాటలు ఉంటుండే. నేను కూడా మా మమ్మీ ఇట్నే పడుకుంటాను చిట్టి నాకే పడినట్టు. ఇంకా
శివ బస్సు ఒకటే ఉండే, నాకు వేరే ఉంది.
ఆర్టీసీ బస్సులో రెడ్ బస్ ఉంటుండే.
ఆ,
రెడ్ బస్సు RTC బస్సులో ఒక బస్సు ఉంటుండే, శివ బస్ అని. శివ బస్ అంటే ఏం పేరు తెలియదు, ఆ బస్సు మీద ఎట్లుండేదో. వాళ్ళు అయితే ఎక్కువ పాటలు ఉంటుండే. సో పాటలు ఉన్నాయి కాబట్టి ఆ బస్సు ఈవినింగ్ 4:30 తర్వాత వెయిట్ చేసి ఆ బస్సు ఎక్కి ఒకవేళ మేము లేకుండా బస్సులలో ప్రయాణించాలి, అమ్మమ్మ మాతో రాకుండా మీరు సూర్యాపేట పోతే మమ్మల్ని పంపించాలంటే ఇలా చెప్పేది. ఎందుకంటే మన చుట్టాలు కాబట్టి వాళ్ళిద్దరు, వాళ్ళకి చెప్పి బస్ ఎక్కుతారు. బస్ ఎక్కి ఊరుకునేది అందులో. వాళ్ళు ముందర కూర్చోబెట్టుకుని మమ్మల్ని సూర్యాపేట రాని ఎక్కడ దిగాలో ఆడ దించుతుండే. అట్లా నల్లబాయ, కృష్ణా సెంటర్, శంకర్ విలాస, ఏ సెంటర్ దిగాలంటే ఆ సెంటర్ తీస్తుంది. ఇంకా
అంటే అప్పుడు టికెట్ ఎక్కువ ఉండే ఆ పేపర్.
ఇప్పుడు మోడర్న్ వచ్చింది. అప్పట్లో టికెట్ చించి చించి కొట్టేది. అప్పుడు హాఫ్ టికెట్, ఫుల్ టికెట్. అప్పట్లో నాకు తెలిసి ఎన్ని సంవత్సరాలైనా 5 సంవత్సరాలు అని చెప్పి హాఫ్ టికెట్ కొట్టించుకునేది. 5 సంవత్సరాలు, 8 సంవత్సరాలు వచ్చినా 5 సంవత్సరాలు అని చెప్పి టికెట్ తీసుకోకపోతుండే. 5 సంవత్సరాలు హాఫ్ టికెట్ ఉంటుండే. ఆర్టీసీ కండక్టర్లు కరెంటు కొద్దిగా తక్కువ ఉంటే హాఫ్ టికెట్ కొట్టేది. టికెట్ చిన్న మన 2 నెలల మంది ఉంటుంది చిన్నగా, ఆ టికెట్ కొట్టేది. ఇంకోసారి నేను ఇంటికి పోయినాక యూట్యూబ్లో కొట్టేది.
అంటే అప్పుడు పేపర్ తీసుకొని రాసేదా?
పంచుతుండే, టికెట్ టికెట్ పంచుతుండే. చేతులు చేతులు పెట్టేది. ఒకసారి నెక్స్ట్
తాతయ్యకి ట్రాక్టర్ ఉండేనా? ట్రాక్టర్ కూడా.
తాతయ్య బండి 2018లో జాబ్ వచ్చినాక. అంతకుముందు పెద్దనాన్న జాబ్ వచ్చినాక సైకిల్ కొన్నాడు. ట్రాక్టర్ కొన్నాడు. తర్వాత నా జాబ్ వచ్చినాక పెద్దమామయ్య ఒక బైక్ కొన్నాడు. తర్వాత పెద్దమామయ్య కారు కొన్నాడు, నేను ఒక కారు కొన్నాను. కారు కొన్నాను. అప్పటి నుంచి ఆర్టీసీ బస్ కార్లో వెళ్తుంటే కాబట్టి ఈ ఆర్టీసీ ప్రయాణం పెద్ద ఆర్టీసీ యొక్క వాల్యూ అనేది కొద్దిగా డౌన్. సపోర్ట్ ముస్లిమ్స్ చాలా ఉన్నాయి. నలుగురు పుట్టినాక, నలుగురు పుట్టకుండా మన కార్లు వచ్చేసినాయి. అయినా కానాని కార్లలో పోతుంది.
ఆహా, లేదు, అప్పుడు నేను పుట్టినప్పుడు అసలు కార్లు లేవుగా. ఇప్పుడు నీ దగ్గర ఉన్న కారేమో మహేష్ బాబు కారు తెలిసింది.
అది కాదు. అంటే జనరల్గా మనకి ఇప్పుడు కార్లు ఉన్నాయి కదా మీరు.
ఆ, ఇప్పుడు ఉన్నాయి.
మీరు ఆర్టీసీ, నీకు ఆర్టీసీ పోయినట్టు ఏమైనా గుర్తుందా చిన్నతనాన? ఒకటి రెండు సార్లు తక్కువ.
మామ డాడీకి మీరన్నా కలిసి బండి కొనిచ్చేదాకా మేమన్నా ఆర్టీసీ బస్ నేను, మమ్మీ, డాడీ.
ఉమ్.
ఆ, ఒక 1 year, 2 years RTC bus. అందుకే నాకు బండి మీద ఉంటుండే. అంటే అప్పుడు బస్సులో మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటా పక్కన పక్కన సీట్లు కూర్చుంటుండేది. అప్పుడు మంచిగా పక్కన పక్కన సీట్లు కూర్చుంటా, గ్లాసు సీట్లు పెట్టి మంచిగా ముచ్చట పెట్టుకుంటా కామెడీ కామెడీ చేసుకుంటుండేది. ఇప్పుడేమో మొత్తం అసలు ప్లేస్ లేకుండా పోయింది ఫ్రీ బస్ వచ్చాక. రేవంత్ రెడ్డి సార్ అంటే అప్పుడు మొత్తం టికెట్ ఉంది.
ఓకే, నీ బాధ ఏంటి? స్టార్టింగ్ బస్ ఎక్కిన కొత్తలో అందరికి టికెట్ ఉంది కాబట్టి
తక్కువ మరి.
వాళ్ళు ఆర్టీసీ అంటే ఆర్టీసీ, ఆటోలకైతే ఆటోలో పోయేటోళ్ళు. సో నీకు సీట్ దొరికింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ ఫ్రీ బస్ పెట్టడం వల్ల లేడీస్ ఫ్రీ బస్ ఎక్కుతున్నారు. ఇక ఇప్పుడు మనకు సీట్లు లేవు అని చెప్పి
అంటే అట్లానే అంటారు కానీ అంటే మొత్తం
క్రౌడ్ బాగుంటుంది. అది ఒక రకంగా మంచిది. ఎందుకంటే ఇప్పుడు వర్క్ ఎక్కువ ఉండవు. సో పెట్టాలి ఆర్టీసీ బస్సు. నాకు నా అడ్వైజ్ ఏంటంటే ఆర్టీసీ బస్సు ఫ్రీ పెట్టాలి. కాకపోతే ఇప్పుడు టీచర్స్, గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఫ్రీ బస్సు వాడుతున్నారు. అలా అంటే మళ్ళీ ఇలా దీనిలో కొంతమంది తప్పంటారు, ఎందుకు మీ ట్యాక్సీ కట్టట్లేదా? ఇప్పుడు అంటే తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి, ఇప్పుడు 6 గ్యారెంటీలు తెల్ల రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి అంటే ఫ్రీ బస్సు వాళ్ళకే వర్తిస్తుంది, ఫ్రీ బియ్యం వాళ్ళకే, రేషన్ బియ్యం. నెక్స్ట్
సిలిండర్.
సిలిండర్ వాళ్ళకే బెనిఫిట్. గ్యారెంటీ కూడా రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి బెనిఫిట్ అంటే ఇందిరమ్మ ఇంట్లో కూడా వాళ్ళకి, లేకపోతే ఫ్రీ కొంత ల్యాండ్ 5 లక్షలు వేసిన స్కీమ్ వాళ్ళకి, ఇలా అన్ని ఆర్టీసీ ఫ్రీ చేయడానికి అంటున్నారు.
సో నాకు తెలిసి ఉద్యోగస్తులకి కొంత రాయితీ ఇవ్వాలి. ఫ్రీ బస్ అంటే ఫ్రీ బస్ కాకుండా నువ్వు 50% ఛార్జ్ పెట్టుకొని ఈ ఫ్రీ బస్ కూడా తగ్గించాలి. ఫ్రీ బస్ కూడా ప్రతి ఒక్కరికి పాస్ ఇచ్చి మంత్లీ 3 టైమ్స్ 4 టైమ్స్ పెట్టాలి. ప్రతి ఫ్యామిలీ ఎవరైనా సరే ఒకవేళ వైట్ రేషన్ కార్డు ఉంటే 5 times monthly, white ration card job card ఉందనుకో 3 టైమ్స్. లేదు ఎవరైనా ఎంప్లాయీస్ అయితే వాళ్ళకి 50% రాయితీలో పెట్టాలి. ఎందుకంటే గవర్నమెంట్ ప్రతి స్కీమ్ కూడా ఫ్రీ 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 పథకాలు ఇచ్చుకుంటూ పోతే మన గవర్నమెంట్ రన్ చేయడం కష్టమైపోతుంది.
ఇప్పుడు
ఇప్పుడు గవర్నమెంట్ స్కీమ్స్ ఎట్లుండాలంటే, ఇప్పుడు ఉపాధి హామీ పథకం ఉంది, దాన్ని కొంచెం టైట్ చేయాలి, రూల్స్ అండ్ రెగ్యులేషన్ టైట్ చేసి పక్క వాళ్ళు రోజుకి ఒక 3 గంటలు 2 గంటలు పనిచేసే విధంగా పెట్టాలి. ఎందుకంటే ఉపాధి పని మామూలుగా బయట పనికి పోతే 1000 రూపాయలు వస్తుంది కూలీ. ఉపాధి హామీ పథకం అయిపోతే 300 వస్తుంది కూలీ. సో వాళ్ళు 8 అవర్స్ చేయడం కంటే ఒక 3 అవర్స్ 4 అవర్స్ చేయించి ఆ 3-4 అవర్స్ కూడా పని పెట్టి పని చేయించాలి. గంటలు చేతులు మన పని చేయించదు, లేకపోతే ఇంకొకటి కొద్దిగా main village to village connectivity main road కాబట్టి చెట్టు పెడితే ఆ చెట్టు కొట్టించిన ఆ చెట్టు మొక్క కొద్దిగా ఇట్లాంటి పనులు చేయించాలి. చేయిస్తే ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అమ్మమ్మ ఉంది, అమ్మమ్మ మరి ఊళ్ళో వ్యవసాయం సమ్మర్ పని ఉండదు విలేజ్. అట్లాంటప్పుడు అమ్మమ్మ ఏం పని చేస్తారు? సో ఉపాధి హామీ పథకం పని పోతుంది. ఈ ఉపాధి హామీ పథకం పోయినప్పుడు బెటర్ చేయాలి స్కీమ్స్.